అనుభవం మీద చెప్తున్నాను, పెళ్లి జరిగేటప్పుడు మీ అన్న గాని ఆ హిందీ అమ్మాయితో లేచిపోయాడంటే మీ బతుకు బస్టాండ్ రోయ్. మీ అన్న లేచిపోతే మాత్రం నువ్వు కూడా పారిపోవాలి, లేదంటే ఆ అమ్మాయి నీ గంట కడతారు రోయ్. ఒక్కసారి అంటగట్టారంటే జీవితాంతం వదిలించుకోలేవు.
ఏంటత్తయ్య, కొత్తగా ఎవరొస్తే వాళ్ళ ముందు కూడా బాలు మనోజ్ పరువు తీయాలా?
ఏంటి నువ్వు మనోజ్ని తిట్టాడనుకున్నావా?
నన్నేగా అన్నది.
ఏమర్థమైంది మీకు? నువ్వు లేచిపోవడం వల్లే వాడికి మీనాని అంటగట్టారంట. అంటే ఏంటి అర్థం? ఇప్పటికీ వాడు దాన్ని నచ్చి చేసుకోలేదనే కదా, వాళ్ళ నాన్న బలవంతంగా అంటగట్టడనే కదా అర్థం. అబ్బో, పెళ్లి రోజులు, కేకులు గీకులు, అందరూ ఆ జంట గురించి పొగిడి చంపేశారు. అబ్బబ్బబ్బబ్బబ్బ, నేల మీద నిలబడిందా? మీ మామయ్య బలవంతంగా అంటగట్టారు కాబట్టి ఆయనకి భయపడి కాపురం చేస్తున్నాడంట. ఇన్ని రోజులకి వాడి మనసులో మాట బయట పెట్టాడు.
మీనా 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 సోగ కళ్ళ మీనా. మీనా, మనం వచ్చే వారం రాజుగాడి అన్నగాడి పెళ్లికి వెళ్ళాలి, గుర్చే.
చెయ్యను.
అది మామూలుగా చెప్పచ్చు కదా.
చెప్పను.
సరే, నేనే గుర్తుపెట్టుకుంటాను, నువ్వు నాతో వస్తావుగా.
చచ్చినా రాను.
ఏమైంది, పనికిపోయిందా?
పొగరు ఎక్కువైంది.
సరే, తినడానికి అట్లున్నాయా?
తిట్లున్నాయి, కావాలా?
మళ్ళీ మా అమ్మేదో అన్నట్టుంది, రెండే రెండు అట్లేసి వస్తాను.
ఛ!
మీనా, ఏమైంది?
ఆ లోకం తలకిందులైంది. అంతే, రెండోసారి చెప్పను.
దోశలు.
అందరి దోషాలు పెనం మీద వేసి బాగా కాల్చాలని ఉంది.
దోశలు అడిగితే దోషాలు అంటావేంటి?
దోషుల్ని ఏం చేయలేం కదా.
టిఫిన్ ఏంటి?
టిఫిన్ బాక్సులున్నాయి, వాటిని తినండి.
టిఫిన్ బాక్సులు తినడం ఏంటి? అంటే టిఫిన్ చేయలేదా?